హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్గా majjiga charu, దీన్నే majjig pulusu లేదా perugu pulusu, పెరుగు చారు అని కూడా అంటూ ఉంటారు. ఎక్కువగా సమ్మర్లో చేసుకుంటూ ఉంటాము. ఒంటికి చాలా చలువ చేస్తుందండి. టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి నేను చెప్పినట్లు కూడా చేసి చూడండి. మరి రండి తయారీ విధానాన్ని చూద్దాం. ఈ majjiga charu చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగులో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా చిలకండి. ఈ మజ్జిగ చారుకి కొద్దిగా పులిసిన పెరుగు అయితే మజ్జిగ చారు రుచిగా ఉంటాయండి. బాగా చప్పగా ఉన్న పెరుగు కాకుండా కాస్త పులిసిన పెరుగుతోటి చేసుకోండి, బాగుంటుంది. అలాగే మిగిలిపోయిన మజ్జిగతో కూడా మనం ఈ మజ్జిగ పులుసుని చేసుకోవచ్చండి. కాకపోతే కాస్త పల్చగా ఉంటుంది. ఇలా చేసుకుంటే కొద్దిగా చిక్కగా ఉంటుంది, అంతే తేడా. చూసారా, ఈ విధంగా బాగా చిలుక్కోవాలి. ఇలా చిలికిన పెరుగును పక్కన పెట్టేసి ఇప్పుడు ఇలా చిన్న రోలును కానీ లేదా మిక్సీ జార్ని కానీ తీసుకొని ఒక 1 ఇంచ్ అల్లాన్ని ఈ రోట్లో వేసుకుంటున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కొద్దిగా కారం తక్కువే ఉన్నాయండి, అందుకని నేను ఒక 4 తీసుకున్నాను. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా తీసుకున్న అల్లం పచ్చిమిర్చిని కచ్చా పచ్చాగా దంచుకోండి. ఒకవేళ మిక్సీ జార్లో వేసుకున్న పని అయితే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, లేదా మీరు సన్న ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చండి. ఇలా దంచుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుందన్నమాట. అందుకని నేను దంచుకుంటున్నాను. ఈ విధంగా దంచుకున్న తర్వాత దీంట్లో నేను ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి దంచుకుంటున్నానండి. కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుంది, కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగుంటుంది. లేదా మీకు కరివేపాకు వద్దనుకుంటే కరివేపాకుని పోపులో వేసుకోండి, సరిపోతుంది. చూసారా, ఈ విధంగా అన్నీ దంచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం చిలికి పెట్టుకున్న ఈ పెరుగు ఉంది కదా, ఈ పెరుగులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. లేదా కొంతమంది ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఇష్టపడతారు, మీకు కొన్ని ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కొద్దిగా వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంతమంది అల్లం ఇలా డైరెక్ట్గా వేసుకోవడానికి ఇష్టపడరండి. మీకు కావాలి అంటే కొద్దిగా పోపులో వేసుకొని అయినా చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా వేసుకుంటాను, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా అన్నీ వేసి కలుపుకున్న తర్వాత majjiga charu మీకు కొద్దిగా పల్చగా కావాలి అనుకుంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేసుకోండి. లేదు మీడియంగా ఉండాలి, కాస్త చిక్కగానే తింటాం మేము అనుకుంటే కొద్దిగా నీళ్లు తగ్గించి పోసుకోండి, మీ ఇష్టం అండి. అది నీళ్లు పోసుకోవడం మటుకు మీ ఇష్టానికి అనుగుణంగా పోసుకోండి. ఇలా నీళ్లు కూడా పోసి బాగా కలిపేసి పక్కన పెట్టేసేయండి. దీనికి పోపు పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ పోపు కోసం ప్యాన్ను వేడి చేసుకొని దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఈ పోపు దినుసులను వేయించుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి. మెంతులు కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేగాలి, అప్పుడే మీకు ఆ ఫ్లేవర్ బాగుంటుంది. మజ్జిగ చారులో మెంతులు వేస్తే బాగుంటుందండి. ఒకవేళ మీకు వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో ఒక 4-5 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. అలాగే 3 లేదా 4 ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకొని దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ పోపు మొత్తం ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న majjiga charu మొత్తాన్ని పోపులో పోసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే majjiga charu పోసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేయకుండా కానీ majjiga charu పోసారంటే మజ్జిగ అనేవి విరిగిపోతాయి. అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పోయాలి. అంతే అండి, majjiga charu రెడీ. మీకు ఇంకాస్త పల్చగా కావాలంటే కొద్దిగా నీళ్లు కలుపుకోండి, సరిపోతుంది. ఈ మజ్జిగ చారుని చేసిన వెంటనే కాకుండా ఒక గంట 2 గంటలు పక్కన పెట్టేసి కానీ తిన్నారనుకోండి, ఆ ఉల్లిపాయి, ఆ అల్లము, పచ్చిమిర్చి ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.